కెసిఆర్ గారి ప్రభుత్వంలో దయాకర్ రావు గారి సహకారంతో గ్రామంలో సీసీ రోడ్లు బ్రహ్మాండంగా వేసినాం. గ్రామ అభివృద్ధి కోసం మా శ్రేయోభిలాసులతో కలిసి అభివృద్ధి చేస్తాం. ప్రభుత్వం మంత్రులను కూడా అభివృద్ధి కోసం కలిసి గ్రామంని అభివృద్ధి చేస్తాం. మంత్రి గారు ఒక హోదాలో ఉండి దొర అని సంబోధించడం బాధాకరం. మీ అనుచరులతో ఎంత తిట్టించినా, ఎంత దుర్భాషలాడినా మా ప్రాంత అభివృద్ధి, గ్రామ అభివృద్ధి కోసం ఎన్ని మాటలు అయినా పడతా ప్రజలు గమనిస్తున్నారు. మీరు ఎంత దుమ్మెత్తి పోసినా ప్రజలు మా పక్షాన ఉన్నారు. బ్రహ్మాండంగా భారీ మెజార్టీతో కాకులమర్రి శ్రీలత గెలవబోతుంది. ప్రజాసేవలో మేము ముందుంటాం.
టోటల్గా కెసిఆర్ గారి పాలనలో we have completed all roads, CC roads. బ్రహ్మాండంగా అప్పటి మంత్రి గారు దయాకర్ రావు గారి సహకారంతో అన్ని రోడ్స్ మేము కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు ఏదైతే ఉన్నాయో రోడ్ల మీద రోడ్లు వేసి మీ కాంట్రాక్టర్లని బల్పించే ప్రయత్నం తప్ప మీకు కొత్తగా రోడ్లు వేసేది తక్కువ. ఒక మెయిన్ రోడ్డు ఏదైతే ఉందో ఇక్కడ అది కూడా పోయిన గత ప్రభుత్వం 2 కోట్ల రూపాయలు మేము శాంక్షన్ చేసే పోయినాం దీనికి. మీరు 2 సంవత్సరాలు అవుతుంది, ఇప్పటికి మీరు ఆ రోడ్డు వేయలేదు. ఇప్పుడు వచ్చి మీరు ప్రామిసులు చేయటం అనేది ప్రజలు నమ్మరు. మా చేతుల్లోనే ఫండ్స్ ఉంటాయి, వాటితోటి మేము బ్రహ్మాండంగా డెవలప్ చేసుకుంటామని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఇంకా మీకు విషయం ప్రజలకు చెప్పదలుచుకున్నా, నాకు కూడా మా కుటుంబానికి ఉన్న నేపథ్యంతో మా కుటుంబానికి ఏదైతే సంబంధాలు ఉన్నాయో state level, central level, international లెవెల్లో నాకు కనెక్షన్స్ ఉన్నాయి. మీతో పాటు ఇక్కడున్న మంత్రి గారి సహచరుల మంత్రులతో కూడా నాకు చాలా సత్సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే ఎవరైతే మంచి పనులు చేస్తారో, ఎవరైతే మంచి చేయాలనుకుంటారో వాళ్లకు ఏ మంత్రి అయినా సహకరించక తప్పదు. ఈవెన్ మన మంత్రి సీతక్క గారితో కూడా ఈ ఎలక్షన్ అయిపోయి 11వ తారీఖు తర్వాత మన ఊరు ప్రజల కోసం నేను ఏదైనా పని చేయించుకునే విషయంలో తప్పకుండా వారి సపోర్ట్ కూడా తీసుకొని చేయడం జరుగుతుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే రాజకీయాలు 11th వరకే. వారు నన్ను ఎన్ని విమర్శలు చేసినా వారు ఒక రాజకీయంగా ఒక కాన్స్టిట్యూషనల్ పొజిషన్లో, ఒక పార్లమెంటరీ పొజిషన్లో తాను ఉండి కూడా ఒక కులాన్ని పెట్టి మాట్లాడడం, ఒక దొర అని మాట్లాడడం, ఈ విధంగా ఇది మంచి పద్ధతి కాదు. ఎవరైతే ఒక వ్యక్తి ఒక ఉన్నతమైన కుటుంబం నుంచి సర్పంచ్ పోస్టుకు పోటీ చేస్తానికి వచ్చినప్పుడు మీరు సహకరించాలి.
అది పోయి మీ రాజకీయ లబ్ధి కోసం మీరు ఏ విధంగానైతే మాట్లాడుతుండ్రో అయినా మాకేం బాధ లేదు. ఊరు ప్రజల కోసం, ఊరు సేవ కోసం మీతోటి 10 మాటలు పడటానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా అని చెప్పడానికి మీకు నేను మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నా. నాకు ఈ ప్రాంత అభివృద్ధి ముఖ్యం, ఇది తప్ప నాకు ఈగో లేదు, నాకు అహంకారాలు లేవు, ఏం లేవు. మీరు ఎవరితోటి పడితే వాళ్ళతోటి నన్ను దూషిస్తుండ్రు, నా కులాన్ని దూషిస్తున్నారు, ఇవన్నీ నాకేం బాధ లేదు. నేను వచ్చిన లక్ష్యం నా గ్రామం డెవలప్ చేయాలి, నా ప్రాంతం డెవలప్ చేయాలి, ఇది తప్ప నాకు వేరే ఎజెండా లేదు. మీరు ఎంత దుమ్మెత్తి పోయాలనుకున్నా ఇక్కడ ప్రజలు నాతోటి ఉన్నారు. వారు వన్ సైడ్ బ్రహ్మాండమైన మెజార్టీతోటి కాకులమర్రి శ్రీలత గారు ఏటూరునాగారం గ్రామ పంచాయతీ మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా అడుగు పెట్టబోతుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.